అల్లుఅర్జున్ అరెస్ట్ కరెక్టా కాదా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. నా దృష్టిలో అరెస్ట్ చేయడం సరైన పద్ధతి కాదు, అరెస్ట్ తప్పు అని చెప్తాను నేను. ఎందుకంటే థియేటర్లో సంఘటన జరిగింది. సంఘటన జరిగిన కొన్ని రోజులకి ఎవరెవరు అని చెప్పి ముద్దాయిలు ఎవరు అందులో అర్జున్ అల్లు అర్జున్ కూడా పేరు కూడా పెట్టి, బట్ ఎవరైతే చనిపోయారో ఆయన భర్త, ఆమె భర్త అల్లు అర్జున్ పేరు ఎక్కడ ప్రస్తావన జరగదండి. ఇలాగా థియేటర్ యాజమాన్యం వారు కావచ్చు, వాళ్ళు అల్లు అర్జున్ బౌన్సర్లు కావచ్చు అని చెప్పి వాళ్ళు తోయడం జరిగిందని చెప్పి అతను కంప్లైంట్ ఇచ్చాడు. కానీ ఈ యొక్క పోలీసులు అత్యుత్సాహం చూపించారండి. అంటే చనిపోయిన ఆమె భర్త ఇచ్చిన కంప్లైంట్ బేస్ ఆధారంగా చేసుకొని వీళ్ళు స్వా అత్యుత్సాహం ప్రదర్శించి పోలీసులు పవన్ మన అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారండి. అది తప్పు అండి అది. ఎందుకంటే ముందుగా ఆయన ఆల్రెడీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ అంటే ఈ కేసు నుంచి నాకేం సంబంధం కొట్టేయమని. కానీ వాళ్ళు కేసు నడుస్తుండగా శుక్రవారం పూట అరెస్ట్ చేయడానికి అనేది అది చాలా పెద్ద ప్లాన్ ప్రకారం జరిగిందండి. ఎందుకంటే చాలామంది మనకిష్టం లేని వాళ్ళని ఎవరినైనా అడ్డంగా బుక్ చేసి అరెస్ట్ చేయాలంటే ఈ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, సిఆర్డీఏ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, సిబిఐ ఎవరైనా సరే శుక్రవారం అరెస్ట్. ఎందుకంటే శనివారం సెకండ్ సాటర్డే వస్తుంది, ఆదివారం సరే రెండు రోజులు కోర్టులు ఉండవు కనుక అరెస్ట్ చేస్తే సోమవారం దాకా జైల్లో ఉంటారు, తర్వాత ఏం జరగదు, ఇక ఆ వేడి తగ్గిపోద్దని చాలామంది ఇప్పుడు కాదు చాలామంది రాజకీయ నాయకులు ఎప్పుడు నుంచి చేస్తున్న ఒక నిత్య దరిద్రమైన చర్య ఇది. ఆ రకంగా అల్లు అర్జున్ని శుక్రవారం అరెస్ట్ చేసి కో వేసేద్దాం అనుకున్నారు. కానీ కో హైకోర్టులో కేసు ఉండగా చేయడం అనేది అది కరెక్ట్ కాదు. అల్లు అర్జున్ అక్కడ పారిపోయే వ్యక్తి కాదు, అతను ఒక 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 స్థాయికి ఎదిగిన హీరో. అట్లా చేస్తాడని పోలీసులు భావించి చాలా తప్పండి. కేవలం ప్రజలు అనుకుంటున్నారు కేవలం రేవంత్ రెడ్డి ఈగోని తృప్తిపరచడానికి, రేవంత్ రెడ్డి ఈగోని సంతృప్తిపరచడానికి పోలీసులు చేసిన వేసిన అత్యుత్సాహం తప్పితే ఈ అరెస్టు సరైనది కాదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇది వాస్తవం. మరి ఎందుకనో సినిమా ఇండస్ట్రీపై రేవంత్ రెడ్డి ఒక పంజా విసిరాడు. అంటే ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ముఖ్యమంత్రి అయితే కొంచెం ఆటోమేటిక్గా ఒక ఇది వచ్చేస్తుంది, ఒక లెవెల్ వచ్చేస్తుంది, ఒక నేను పెద్ద గొప్ప అనుకుంటాను. న్యాచురల్, అది సహజం. అది ఎవరికైనా సరే ఒక పదవిలోకి వస్తే నేనే గొప్ప, నేనే కింగ్ని, నేనే కింగ్ మేకర్ని అనుకుని వాళ్ళు వాళ్ళ ఇష్టం చేస్తుంటారు. ఆ ప్రకారంగా ఆ రేవంత్ రెడ్డే బెనిఫిషియల్కి అదే ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చాడు, టికెట్ రేట్లు పెంచుకుంటే పర్మిషన్ ఇచ్చాడు, ఇన్ని ఇచ్చేసాడు. ఇన్ని ఇచ్చేసి తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట ఎవరెవరు జరిగింది? సహజంగా అభిమాని హీరో అంటే అభిమానులు వస్తారు. ఆ బాబు, ఆ కొడుకు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న బాబు అడిగాడని చెప్పి వాళ్ళు తీసుకొచ్చారు పాపం సినిమా చూపించడానికి బెనిఫిట్ షోకి. టికెట్లు తీసి థియేటర్లో ఉన్నారు. థియేటర్లో ఉన్న చనిపోయారు. థియేటర్ లోపలికి జనం ఎట్లా వస్తారండి? ఇప్పుడు లోయర్ బాల్కనీలో ఎక్కడ ఉన్నాడు ఆ బాబు, ఆ భార్య భర్తల్లో ఆ బాబు ఉన్నారు. లోయర్ బాల్కనీలోకి థియేటర్లోకి వస్తే అల్లు అర్జున్ వాళ్ళు బౌన్సులు రావాలి తప్పితే బయట జనం ఎందుకు వచ్చారు? అక్కడ పోలీసు వారు లోపం ఉంది కదా, అలాగే థియేటర్ యాజమాన్యం లోపం ఉంది కదా. ఆ బౌన్సర్ లో బౌన్సర్ లోపం కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా చూసుకోవాలి. బయట జనం రాకూడదు కదా, థియేటర్ రాకూడదు కదా, థియేటర్ జనం ఇబ్బంది పడతారు కదా. అన్నీ గమనించకుండా కేవలం అల్లు అర్జున్నే టార్గెట్ చేయడం అనేది చాలా తప్పు. మీ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, నేను ఢిల్లీలో ముందు నోటిఫికేషన్ లేదని. ముందు నోటిఫికేషన్ లేకపోవడం ఏంటి? ఏ నువ్వు ముఖ్యమంత్రి అయ్యుండి హోంమంత్రి హోంమంత్రిగా శాఖ పర్యవేక్షిస్తూ ఏం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి? అసలు నువ్వు అసలు నువ్వు ముఖ్యమంత్రివేనా? అసలుకి ఎంత తప్పు అసలు అది. ఒక హోదాలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడొచ్చా? ఇప్పుడు సరే నువ్వు అన్నావు, ముందు ఇన్ఫర్మేషన్ లేదన్నావు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పర్మిషన్ తీసుకున్నారు, ప్లస్ మూడు రోజుల ముందే సోషల్ మీడియాలో పలానా టైంకి హీరో అల్లు అర్జున్ వస్తారని సోషల్ మీడియా ఫ్యా గింగలు తిరుగుతుంది, మీకు తెలీదా? మీ ఇంటి ఇండియన్స్ మీకు చెప్పలేదా రేవంత్ రెడ్డి? ఓకే చెప్పలేదు అనుకుందాం. మరి ఎక్కడి నుంచో ఊరేగింపుకు వస్తూ టాప్ లైన్ జీపులో చెయ్యి ఊపుకుని వస్తుంటే పర్మిషన్ లేనప్పుడు ఎందుకు ఆపలేదు రేవంత్ రెడ్డి నువ్వు చెప్పు? పర్మిషన్ లేకుండా టాప్ లైన్ జీప్ ఎక్కి చెయ్యి ఊపుతూ వస్తుంటే ఎందుకు నువ్వు అల్లు అర్జున్ ఆపలేదు చెప్పు రేవంత్? చెప్పలేవు నువ్వు, తప్పు పెట్టుకున్నావు. కాకపోతే నీ ఇగోజియం, నీ పదవి ఇగోజు వచ్చి పోలీసులు నిన్ను సాటిస్ఫై చేశారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో రేవంత్ రెడ్డి, ఇది చాలా తప్పు. నువ్వు సినిమా ఇండస్ట్రీ నీ మీద సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు నీకు సపోర్ట్ చేయలేదని, నీ పార్టీకి ఎవరు సపోర్ట్ చేయట్లేదని, అందువలన ఒక ఏదో ఒక ఉన్నట్టున్నావు, తప్పది. ఎవరినైనా ప్రేమతో దగ్గర తీసుకోవాలి. మా పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకో, ప్రేమించు, ప్రేమించు, తప్పేం లేదు ప్రేమిస్తే. అంతేగాని ఇట్లా ద్వేషం పెంచుకోవద్దు రేవంత్ రెడ్డి, చాలా తప్పు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళకి ఏం ఉండదు, కష్టపడి పనిచేస్తారు. మా పవన్ కళ్యాణ్ అడిగి చెప్తారు వాళ్ళు ఎంత కష్టపడతారు, ఎన్ని కష్టాలు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ బాధలు ఏంటో, వాళ్ళ దా వాళ్ళ వేదనలు ఏంటో, ఎంత తినడానికి కూడా సరిగ్గా తినడానికి టైం కూడా లేకుండా వాళ్ళు పనిచేస్తుంటారు వాళ్ళు. అటువంటి సినిమా ఇండస్ట్రీ హీరోలకి నువ్వేం మాట్లాడుతున్నావు? డబ్బు సంపాదిస్తారా? అదేనా తేరగిస్తున్నారా డబ్బు ఎవరన్నా? రాత్రిళ్ళు పగళ్ళు ఎండనక వాననక ఒక ఒకే షాట్ని వంద సార్లు షూట్ చేస్తారు, ఒకే ఫైట్ వంద సార్లు ఫైట్ చేస్తారు.
కళ్ళు ఉండే కళ్ళుని చూడాలి రేవంత్ రెడ్డి. ఇంత నీచ నీచ మాట్లాడకూడదు సినిమా ఇండస్ట్రీని. రాజమౌళి గారు నాటు నాటు సాంగ్ ఆస్కార్ అవార్డు అందుకున్న నాటు నాటు సాంగ్ని ట్వంటీ టై టైమ్స్ అన్నీ బాగా వచ్చినాయి కూడా ఇంకొకసారి ఇంకోసారి బెటర్ కోసం చేసి చేయించారట. అటువంటి డ్యాన్స్ని చేయించాలంటే నెల రోజుల పైన షూటింగ్ చేశారంటే అర్థం చేసుకోవాలి నువ్వు. వాళ్ళ కాళ్ళు నలిగిపోయినాయి, చేతులు నలిగిపోయినాయి, ఇద్దరు రామ్ చరణ్ ఎన్టీఆర్ ఇద్దరు నలిగిపోయారు. ఎందుకని అంత కష్టపడతారు సినిమా షూటింగ్ అంటే? ఏదో సరదాగా మీలాగా ప్రజలను మోసం చేసేసి దిక్కుమాలిన వాగ్దానం చేసేసి నమ్మ నమ్మబలికేసి మోసం చేయరు ఈ సినిమా హీరోలు. చాలా తప్పుగా ఉన్నావు రేవంత్ రెడ్డి. చాలా చెప్తున్నాగా నేను, మీకు అహంకారం చాలా టాప్లో ఉంది. మీ కాంగ్రెస్ పార్టీకి పతనం ఎప్పుడు అయిపోయింది. ఇంక మీరు చెప్తున్నా ఇదే మీకు ఆఖరి, కాంగ్రెస్ పార్టీకి ఆఖరి తెలంగాణ. ఇక మీరు తెలంగాణని కాంగ్రెస్ పార్టీ మర్చిపోవచ్చు, ఇది మాత్రం సత్యం. ఎందుకంటే మీ యొక్క అహంకారపూరితమైన ధోరణి, అహంకారపూరితమైన మాటలు మిమ్మల్ని కళ్ళు బూచి కళ్ళు మూసిపోయే చేసి అహంకారం మాట్లాడుతున్న ఆ యొక్క పదవి, ముఖ్యమంత్రి పదవి చాలా తప్పు. అది పదవి అంటే ప్రజలకు సేవ చేయడం కోసం, ప్రజల్ని మోసం చేయడం కోసం కాదు రేవంత్ రెడ్డి. అంత అంత హీనంగా మాట్లాడు సినిమా ఇండస్ట్రీ గురించి. ప్లాట్లు బిజినెస్, వాళ్ళు పొలం కొను పొలం కొంటారు, ప్లాట్లు వేస్తారు, అమ్ముకుంటారు. అది ఇది ఒకటా? ఏముందో ప్లాట్లు కొనడానికి ఏముంది? ఒక పది ఎకరాల పొలం కొంటారు, వంద ప్లాట్లు యాభై ప్లాట్లు వేస్తారు, సర్వే చేస్తారు, ఇన్ని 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 గజాలు అంటారు, అమ్మేసుకుంటారు. నాలుగైదు సేల్స్గా సేల్స్ మీద పెట్టుకుంటారు, అమ్మేసుకుంటారు. అది సినిమా ఇండస్ట్రీ ఒకటా? బిజినెస్ అన్న బిజినెస్ ఎందుకు అవుతుంది? బిజినెస్ ఎవరు? నిర్మాతల బిజినెస్, డిస్ట్రిబ్యూటర్ల బిజినెస్, పనిచేసే బిజినెస్ కాదు ఇది. మా పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చెప్తుంటారు వేలాది మందికి మేము ఉపాధి కల్పిస్తున్నామని. అసలు నీకు సాఫ్ట్ కార్నర్ అనేది లేదు సినిమా ఇండస్ట్రీ. అందుకనే అటు నాగార్జునతో మొదలుపెట్టావు, ఇప్పుడు అల్లు అర్జున్ దాకా వచ్చావు. పైగా నాకు బంధువు, నా చుట్టము, చిరంజీవి గారు మా పార్టీలో ఉన్నాడు, ఆ చిర అల్లు అర్జున్ మామ నా పార్టీ అని చెప్తున్నావు. ఎవడు ఏం పార్టీలో ఉంటే మాకెందుకయ్యా? కానీ నువ్వు చేస్తుంది న్యాయమా ధర్మం అనేది ప్రజలు అనుకుంటున్నారు. చాలా నెగిటివ్ అయిపోయావు నువ్వు ఈ రోజున తెలంగాణలో, అది తెలుసుకో రేవంత్ రెడ్డి. ఒక్కసారి ఎవరినైనా సరే మనం ఒక పని చేసేటప్పుడు న్యాయం ధర్మం ఉంటాయండి, అవి చూసి చేయాలి. మరి రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నాకు తెలిసి నేను వింటున్నది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీలో ఎవరు కూడా ఎన్నికలప్పుడు కానీ ఏ రకమైన సహాయం చేయలేదని అతనికి ఒక రకమైన ఇది ఉన్నట్టుంది. అంటే ఆయన కావచ్చు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఒక రైట్ వే లేదు. అందుకనే వాళ్ళు ఆయన వ్యతిరేకంగా ఉన్నాడని తెలిసింది. తర్వాత రేవంత్ రెడ్డి, నేను ఒక మాట అన్నా, రేవంత్ రెడ్డి మోహన్ బాబు అరెస్ట్ గురించి జరిగితే విలేకరులు ఆయన కోర్టు కోర్టు ఇవ్వలేదు, కోర్టు అడ్డుకుంది, అరెస్ట్ చేయొద్దుంది, అందుకే మేము పట్టించుకోలేదు. మరి నిన్న బెయిల్ ఆయన బెయిల్ రద్దు అయింది. కోర్టు బెయిల్ ఇవ్వడానికి ఇష్టపడలేదంటే అర్థం ఏంటి? అరెస్ట్ చేయమని కదా. మరి మోహన్ బాబుని అరెస్ట్ చేశారు, మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు? చూసి ఇప్పుడు దాకా వార్త చూశాను నేను, మోహన్ బాబు అరెస్ట్ చేశారేమని. ఎందుకు చేయలేదు మోహన్ బాబుని? ఏది నీ ప్రభుత్వ పనితీరు ఏంటి నీది? రేవంత్ రెడ్డి పనితీరు ఏంటి? హోంమంత్రి కదా, ఏం చేస్తున్నావు? ముఖ్యమంత్రి కదా, ఏం చేస్తున్నావు? ఎందుకు మోహన్ బాబు అరెస్ట్ చేయలేదు నువ్వు? ఇదే రాజకీయం అంటే తెలుసుకో రేవంత్ రెడ్డి, ముందు ముందు ముసలి పండుగ ఉంటుంది, తెలుసుకో. జై జనసేన, జై హింద్.